ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడో బోట్లు కొట్టుకొచ్చాయి, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో లేదా? నువ్వు విచారణ చేయించలేవా? ఎవడో ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫోటోలు దిగితే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు మీరు ఇబ్బందులు పెడతారు. ఆ ఓనర్ల చేత మీరు ఈ విధంగా వీళ్ళ మీద చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అని చెప్పి చెప్పి ఇవన్నీ దేనికి? నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టడానికి, చేతకానైనటువంటి వాడు ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా నువ్వు చెయ్యలేక నీకు చేతకాక దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఈరోజు నేను చేస్తున్నటువంటి కుట్రలో భాగం. కాబట్టి ఈరోజు ఒకటే విషయం చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి పత్రికలో వచ్చింది చంద్రబాబు నాయుడు గారి అరెస్టుల గురించి, చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్ట్ అని. చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు అని చెప్పడానికి ఏదో పత్రిక పచ్చ మీడియా కాదు. చంద్రబాబు నాయుడు మూడు వందల కోట్ల పైచిలుకు ఆ రోజు జరిగినటువంటి దుర్ఘటనలో నేరస్తుడా కాదా, దాన్ని ధృవీకరించాల్సింది కోర్టు తప్ప పేపర్ కాదు. పేపర్లు రాసేసి అక్రమ అరెస్ట్ అంటే వీళ్ళే తీర్పు ఇచ్చేశారు. మార్గదర్శి ఏ విధంగా అయితే క్లీన్ చిట్ ప్రభుత్వము పేపర్లు ఇచ్చాయో అదేవిధంగా ఈరోజు పాపం చంద్రబాబు నాయుడు అరెస్ట్ కూడా అక్రమ అరెస్ట్ అని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటిది నేరం కాదు. చంద్రబాబు నాయుడు కోర్టు అన్ని విషయాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడిని రిమాండ్ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదు. ఇవన్నీ పక్కన పెట్టి పేపర్లు ఇచ్చేస్తే చాలు. న్యాయస్థానాలు కూడా ఈరోజు పేపర్లు వ్యవహరిస్తున్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు కోర్టు ముందు సాక్ష్యాలన్నీ ప్రవేశపెట్టారు, ఆధారాలు చూపించారు కాబట్టి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు తప్ప చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనండి, చంద్రబాబు నాయుడు అరెస్టుకు ఒక సంవత్సరం అని చెప్పండి తప్ప చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు ఏడాది అని చెప్పి చెప్పి అది వీళ్లే ధృవీకరించేటువంటి విధంగా మీడియా మాట్లాడడం, మీడియాలో వార్తలు రావడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాం మీడియా పరిస్థితి ఏంటంటే జాకీలు పెట్టి ఎత్తుతున్నారు, మామూలుగా కూడా కాదు ఎత్తడం. చంద్రబాబు నాయుడు ఒక వరద ప్రాంతాన్ని పరిశీలనకు పోతే దాని పక్కన రైలు కట్టుంటే రైళ్లు పోవా, చంద్రబాబు నాయుడు వస్తున్నాను ఉన్న రైలుకు తెలుసా ఆగిపోద్ది అది అంట. చంద్రబాబు నాయుడు ఆడ నిలబడు అంటే ప్లాట్ఫామ్ మీద చంద్రబాబు నిలబడ్డా ప్లాట్ఫామ్ మీద రైలు పోకూడదు, ప్లాట్ఫామ్ మీద రైలు పోతే చంద్రబాబు నాయుడుకి త్రుటిలో తప్పినటువంటి ప్రమాదం. ఆడ నిలబడ్డ దగ్గర వార్తలో ఉంది, ఆయన కన్నా మీటర్ దూరంలో సెక్యూరిటీ వాళ్ళు నిలబడి ఉంటారు ట్రాక్కి. అటువంటిది పాపం త్రుటిలో ప్రమాదం తప్పిందని జాకీ అయితే దానికి పెద్ద ఆర్టికల్. పాపం ఆయన ప్రజల ప్రాణాలను కాపాడడానికి పోయి ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. త్రుటిలో తప్పింది, లేకపోతే పాపం చంద్రబాబు నాయుడికి ఏం జరగాలనో జరిగిపోయిందని చెప్పి చెప్పి దానికి ఒక కలరింగ్ చూడడానికి ఒరే సిగ్గుపడతారే ఏమనుకుంటారనేటువంటిది అది మొత్తం వదిలేసి నీకు అనుకూలం ఉండేటువంటి మీడియా ఏ విధంగా మాట్లాడాలనేటువంటి దాని మీద ఈరోజు దృష్టి పెడుతుంది. కాబట్టి మేము అడుగుతున్నాం, ఎవరో మీరు తీసుకువెళ్ళి రకరకాలైనటువంటి మాటలు చేయడం. మీకున్నదేంది? మీరు ప్రజలను కాపాడాలి, ప్రజలకు రక్షకులుగా ఉండాలి. వాటన్నిటిని విస్మరించి ఈరోజు ఆ బురదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తలత మీ లక్ష్యమేంది? Diversion politics. మన మీద ఉన్నటువంటి అపప్రద పడింది, చంద్రబాబు నాయుడు వైఫల్యం చెందాడు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వల్ల విజయవాడ మునిగిపోయింది, చివరికి చంద్రబాబు నాయుడే పునరావాసంలో తలదాచుకున్నాడు. కాబట్టి ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడానికి ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం చెందింది. వరదలకు ముందు, వరదల తర్వాత ప్రభుత్వం ప్రజలను పట్టించుకోలేకపోయింది. ఎన్నడూ జరగనటువంటి ఘోరమైనటువంటి పరిస్థితి. మీరు ఎంతసేపటికి ఎవరెవరిని ఇబ్బంది పెట్టాలా, ఎవరెవరిని తీసుకురావాలని చెప్పి చెప్పి హుటాహుటిన ఎక్కడో మదనపల్లిలో ఫైలు తగలబడ్డాయంటే హెలికాప్టర్లో పంపించినటువంటి నువ్వు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో వైఫల్యం చెంది దానిని తీసుకోవాలి. ఆ బురదను కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటకట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తే అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి నువ్వు అన్ని మాటలు చెప్పావు, అవన్నీ హామీలను అమలు చేయకుండా, ఏమి హామీలు అమలు కావు, ఎవరిని పట్టించుకోవు. నీ జీవితం, నీ యొక్క ఆలోచనంతా నేను ఏమీ చేయకుండా గత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా, ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున గొంతెత్తితే వాళ్ళని అరెస్టులు చేస్తా, పాత కేసులు తిరగదోడతా, భయభ్రాంతులకు గురి చేస్తా, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా, నా మీద మరకపడకుండా చూసుకుంటాను తప్ప నేను బాధ్యత వహించను అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నావు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడికి సలహా ఇచ్చేది ఏమి చేశామనేటువంటిది కాదు, అయిపోయింది, జరగాలని జరిగిపోయింది, నువ్వుకై నువ్వు నేను అది చేశాను ఇది చేశానని చెప్పుకునేది కాదు. ఎప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఈ రోజుకి నీళ్లు ఉన్నాయి, ఈ రోజుకి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కాబట్టి ఆ ప్రజలను ఎలా కాపాడాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి. ప్రజలకు సంబంధించి నష్టపోయినటువంటి ఆస్తులు ఏ విధంగా ఉన్నాయో వాటిని ఏ విధంగా వాళ్ళకి అందివ్వాలనేటువంటిది, ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి తప్ప డైవర్షన్ పాలిటిక్స్ మీద దృష్టి పెట్టి ఈరోజు ప్రజల దృష్టి మరలించి నేను ఏదో బ్రహ్మాండమైనటువంటి పరిపాలన చేస్తున్నానని చెప్పి చెప్పి మాట్లాడడం దుర్మార్గం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఈ రోజు జరిగినటువంటి మరణాలకు అన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హత్యలుగానే భావించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి తెలియజేస్తూ, ఈ రోజుకైనా సరే చిత్తశుద్ధితో ప్రజలను గురించి ప్రజలను కాపాడేటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం.
సార్, ప్రజావేదిక కూల్చిన తర్వాత ఏదైతే ఒకటే తర్వాత ప్రభుత్వం కూడా ఏ ఒక్క అక్రమాలు కూడా కూల్చలేదు, ఎందుకని?
ప్రజావేదికతో ప్రారంభమైన వెంటనే ఆలస్యం కూడా కాలేదు కదా, ఆమెను మొదలుపెట్టారు కదా. ఇది కక్ష సాధింపని అదని ఇదని రకరకాలైనటువంటి మాట్లాడడం మొదలుపెట్టారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏదో వీళ్ళు అన్నారు వాళ్ళు అన్నారని కాదు, కానీ దాని మీద దృష్టి పెట్టి ఓ పారదర్శకంగా సర్వే చేసి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. అంతలోపల కరోనా వచ్చింది కాబట్టి కాస్త జాప్యమైంది. దానిని మేమేమంటున్నామంటే దీనిని తప్పుదారి పట్టించి ఏదో చేయకూడనటువంటి పనిలాగా కక్ష సాధింపులాగా మాట్లాడారు. ఈరోజు ఇదే మీడియా పొరుగున ఉన్నటువంటి హైడ్రా కింద వాటిని కూలగొడితే మాత్రం శభాష్ బ్రహ్మాండంగా చేశాడు రేవంత్ రెడ్డి అన్నాడు. కాబట్టి మీకు రెండు నాలుగుల ధోరణ ఉందా అని మీడియా చేసేటువంటి చేష్టలు సరైనటువంటి కావు అని చెప్పి చెప్పాం. మీడియా వాళ్ళ వెనక్కి దగ్గో మీడియా మీడియా యొక్క ప్రచారం ఏ విధంగా ఉండేది, దుష్ప్రచారం ఏ విధంగా ఉందనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్తాం.
సార్, బుడమేరుకు గేట్లు లేవని ఒక ప్రచారం జరుగుతుంది, అవునా సార్?
ఇప్పుడు తెలిసినోడికి చెప్పొచ్చు, తెలియనోడికి చెప్పొచ్చు. తెలిసి తెలియని చంద్రబాబుకి ఏం చెప్తాం? ఆయన ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా నేను అది కనిపెట్టానంటాడు, ఆయన ఏదో స్పేస్కి పోయించినట్టుగా నేను దాని గురించి మాట్లాడతానంటాడు. ఆయన అన్నీ మాట్లాడతాడు. బుడమేరుకి గేట్లు ఉన్నాయా లేదా? బుడమేరుకి వెలగలేరు దగ్గర గేట్లు ఉన్నాయి, దాన్ని వెలగలూరు గేట్లు అంటారు. కాబట్టి పాపం బుడమేరు గేట్లు లేవు కదా అని చెప్పి చూసుకొని బుడమేరుకి గేట్లు లేవంటే బుడమేరు దగ్గర నుంచి వెలగలూరు ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఫ్లడ్ని కృష్ణానదికి తరలించడానికి గేట్లు ఉన్నాయి. లేదంటే చంద్రబాబు నాయుడు పోయి చూసిరమ్మనండి, లేదా ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించి వాళ్ళే చెప్తున్నారు గేట్లు ఉన్నాయని చెప్పి చెప్పి పాపం చంద్రబాబు నాయుడు మాత్రం లేదని చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నేను నలభై సంవత్సరాలు బాగానే ఏదో చెప్పాడు కదా, ముప్పై సంవత్సరాల పరిపాలన నేను పూర్తి చేసుకున్నాను, రామారావుకు వెన్నుపోటుకు ముప్పై సంవత్సరాలు అయిందని చెప్పి చెప్పుకున్నాడు కదా. ఆ ముప్పై సంవత్సరాల్లో ఎక్కడైందని కూడా కనుక్కోలేకపోయి అదే కదా సమస్య అంతా. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి రోజుకు మూడు, ఉదయం ఒకటి, సాయంకాలం ఒకటి, వీలైతే మధ్యాహ్నం కూడా ఒక ప్రెస్ మీటు, దాంట్లో ఏమన్నా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించి వెళ్ళిపోవడం, పాత ప్రభుత్వాన్ని తిట్టడం.
సార్ ఎక్కడ సార్ గేట్లు ఉండేది? వెలమేట వెల్లగలూరు సార్.
వెళ్ళగలరు అంటే ప్రతి మా కాలువకి గేట్లు ఉంటాయి, ఎక్కడో దగ్గర ఎస్కేప్ దీనికి దానికి సంబంధించి ఉంటే బుడమేరు గేట్లు లేవు, అది ఏదో ఒక పెద్ద ఇదిగా ఆయన మాట్లాడితే ఇరిగేషన్ డిఈఏ ప్రెస్కి స్టేట్మెంట్ ఇచ్చాడు, ఛానల్లో వచ్చింది గేట్లు ఉన్నాయి నేను. చంద్రబాబు నాయుడుకి బుడమేరు గేట్లు అంటే వెలగలూరు గేట్లు అంటే బుడమేరు గేట్లు లేవు అనుకున్నాడు.